Hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని మీరు ఇప్పుడే చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు బ్లింకిట్ వేర్ హౌస్ నుంచి ఈ జాబ్ తీసుకురావడం జరిగింది. మీరు హైదరాబాద్లోని ఇప్పుడు ప్రజెంటు ఆల్ ఓవర్ లొకేషన్లో కాకుండా ప్రజెంట్ మీకైతే వేర్ హౌస్ లొకేషన్లో ఇప్పుడు ఎక్కడుందంటే మేడ్చల్ లొకేషన్లో ఈ వేకెన్సీ అనేది ఉంది. ప్రజెంటు మీకు చూసుకుంటే ఒకసారి డీటెయిల్స్ చూసుకోండి. ఫిమేల్ మేల్ అర్జెంట్ రిక్వైర్మెంట్గా ఇది బ్లింకిట్ వేర్ హౌస్ నుంచి జాబ్ తీసుకురావడం జరిగింది. కాబట్టి మీకు మజీద్పూర్ మజీద్పూర్ లొకేషన్లో ఈ వేకెన్సీ అనేది ఉంది. సాలరీ విషయానికి వస్తే fourteen thousand five fourteen thousand three hundred ఉంటుంది. Accommodation bonus two thousand rupees ఉంటుంది. అదర్ స్టేట్ స్టేట్ అనేది మీకు ఏపీ అండ్ తెలంగాణ లేదంటే కర్ణాటక వాళ్ళకు కూడా ఈ టూ థౌజండ్ అనేది ఎలిజిబుల్ ఉంటుంది. కాబట్టి జాయినింగ్ బోనస్ పదిహేను వందల రూపాయలుగా ఇస్తారు. అలాగే మీ క్వాలిఫికేషన్ టెన్త్ నుంచి ఎనీ డిగ్రీ వరకు ఏదైనా పర్లేదని చెప్పడం జరుగుతుంది. పోస్ట్ పిక్కర్, ఓన్లీ పిక్కర్ అండి. ఫ్రీ బస్సు, అలాగే బస్సు రూట్ చూసుకుంటే గజ్వెల్ టు కుకునూరుపల్లి టు ప్రజ్ఞాపూర్. ఇక్కడ గజ్వెల్ అలాగే కుకునూరుపల్లి ప్రజ్ఞాపూర్ లొకేషన్ నుంచి తీసుకుని రావచ్చు. అలాగే ఇక్కడ గౌరారం గౌరారం లొకేషన్ నుంచి కూడా ఈ బస్సు ఫెసిలిటీ అనేది కంపెనీ వారు ఇస్తారు కాబట్టి చూసుకోవచ్చు. అలాగే bus route number two Medchal to Kishtapur, అలాగే రావలికోల to med Medicity to Majipur Majidpur. Bus route three Medchal to Kishtapur Pudur, ఇక్కడ షామ్ షమీర్పేట్ అలియాబాద్. ఈ లొకేషన్స్ నుంచి మీకు ఫ్రీ బస్ అనేది త్రీ రూట్స్ నుంచి ఫ్రీ బస్ కంపెనీ వారు ప్రొవైడ్ చేయడం జరుగు జరుగుతుంది. కాబట్టి ఈ దగ్గరలోనే ఎవరైనా ఉంటే మీకు ఎలిజిబుల్ ఉంటే మీరు మినిమం టెన్త్ క్లాస్ చదువుకొని ఉంటే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫ్రీ ఫుడ్ అనేది కూడా కంపెనీ వారి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రాబ్లం ఏముండదు. అలాగే ప్లస్ మీకు ఈఎస్ఐ పిఎఫ్ అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఫ్రీ బస్సు ఫ్రీ ఫుడ్ కాబట్టి డెఫినెట్గా మీకు అవకాశం సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ గజ్వేల్ కానీ గజ్వేల్ నుంచి మొదలు పెడితే ఇక్కడ మేడ్చల్ కానీ షామీర్పేట్ కానీ ఈ లొకేషన్ నుంచి ఎవరైనా మీకు సరౌండింగ్ దగ్గరలో ఉన్న చాలామంది విలేజెస్ ఉంటారు. అక్కడ మీరు జాబ్ చేయాలనుకుంటే అక్కడ నుంచి బస్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి మినిమం టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. మీకు fourteen thousand three hundred rupees అనేది టేక్ హోమ్ వస్తుంది. అలాగే అటెండెన్స్ బోనస్ ఉంటుంది, మళ్ళీ జాయినింగ్ బోనస్ ఉంటుంది, మీకు ఓటీస్ కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, డెఫినెట్గా మీ ఇందులో మీకు ఈ ఎయిటీన్ థౌసండ్ వరకు ఎర్న్ చేసుకునే అవకాశం కంపల్సరీ ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను కింద డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ రెడీ ఇస్తాను, కాల్ చేసి కనుక్కోవచ్చు. నో ప్రాబ్లం, బస్సు మాత్రం కంపల్సరీ వస్తుంది. అలాగే మీకు వన్ టైం మాత్రం ఫుడ్ కంపెనీలోనే పెడతారు, ఇది మాత్రం పక్కా ఉంటుంది. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికి కూడా అవకాశం ఉంది కాబట్టి ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు.
మీకు అనేది చూసుకుంటే ఒకసారి మీరు లొకేషన్ కొట్టండి గూగుల్లో, మజీద్పూర్ మజీద్పూర్ అనేది లొకేషన్ కొట్టండి, దగ్గరే ఉంటుంది. షామీర్పేట నుంచి అలాగే మేడ్చల్ మధ్యలో ఉంటుంది మజీద్పూర్ లొకేషను. ఇక్కడ కిష్టాపూర్, పూడూరు లొకేషన్లు కూడా ఇక్కడ మనకి ఉంది కాబట్టి వేరే రోజు ఇక్కడ కూడా మీకు వేకెన్సీ అవైలబుల్ ఉన్నాయి. మజీద్పూర్ అయితే మెయిన్గా ఇక్కడే ఉంటుందండి, మేడ్చల్ దగ్గరలోనే మజీద్పూర్ ఉంటుంది. ఆ మజీద్పూర్ లొకేషన్లో మీరు జాబ్ చేయాల్సి ఉంటుంది. డెఫినెట్లీగా మీకు బస్సు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. వెంటనే అప్లై చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళకి కనెక్ట్ ఇస్తాను, ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. మీకు ఈ జాబ్ అనేది ఇంటర్వ్యూ అనేది ఏముండదు, జస్ట్ ఓన్లీ మీ సెల్ఫ్ ఉంటుంది. అలాగే మీకు సెల్ఫ్ కూడా మినిమం ఏంటంటే హిందీ ఇంగ్లీషు చూసి చదవడం సరిపోతుందండి, అలాగే చూసి రాయడం సరిపోతుంది, అంతే. ఇందులో పెద్ద ఏమి ఉండదండి. మీకు స్పాట్ జాయినింగ్ ఉంటుంది, మినిమం టెన్త్ క్లాస్. ఓకేనా friends, no doubts. Any problem ఉన్నా నేను హెచ్ఆర్ వాళ్ళకి తెలియజేస్తాను. ఏం ప్రాబ్లం ఉన్నా హెచ్ఆర్ వాళ్ళ నెంబర్ ఇస్తాను కాబట్టి వాళ్ళకి కాల్ చేసి డైరెక్ట్. ఓకేనా ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ క్వాలిఫికేషన్ బట్టి తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.